ప్రస్తుత ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్న ఓటర్లకు తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని మైథిలి హాస్పిటల్ వైద్యురాలు డాక్టర్ మైధిలి బంపర్ ఆఫర్ ప్రకటించారు. ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా సరైన నాయకుడిని ఎంచుకోవచ్చని, అయితే నేడు చాలామంది తమ ఓటు హక్కును వినియోగించుకోవడం లేదన్నారు. ఈ ఎన్నికల్లో ఓటు వేసిన వారికి 3 నెలల పాటు ఓపీ, టెలికాన్ఫరెన్స్ ద్వారా ఉచిత వైద్య సలహాలు ఇస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ మైథిలి, మైథిలి హాస్పిటల్, గూడూరు. ఈ ఎలక్షన్స్ సందర్భంగా నేను ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అదేమిటంటే ఓటు వేస్తే ఉచిత ఓపీ అన్నది. ఓటు హక్కు అనేది మన అందరి హక్కు. ఇది చాలా కాలం నుంచి మనం పోరాటం చేస్తే మనకు లభించింది. ఇది ఒక వజ్రాయుధం. కానీ ఓట్లు ఎవరు వేయట్లేదు. ఎందుకంటే కొంచెం ఆ రోజు ఫ్రీగా ఉంటాం కదా, ఇంట్లో ఉంటాం, ఎందుకులే ఈ రాజకీయాలు మనకొద్దు అని అనుకుంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. మనం అందరం ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఏ ఊరికి వేస్తాము అనేది మన ఇష్టము, కానీ ఓటు హక్కు అయితే కంపల్సరీ వినియోగించుకోవాలి. ఆ హాస్పిటల్ తరఫున మేమేమనుకుంటున్నామంటే, ఓటు వేసిన వాళ్ళకి ఒక 3 నెలల పాటు ఉచిత ఓపీని మరియు టెలికాన్ఫరెన్స్ ద్వారా ఉచిత సలహాలు, అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్కి సలహాలు ఇవ్వబడును. ఒక 1 ఇయర్ పాటు ఇస్తామని అనుకుంటున్నాము. మీరందరూ ఓటు వినియోగించుకొని ఓటు వేసి మీకు నచ్చిన వాళ్ళని ఎన్నుకోవాలని, హక్కు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అందరము ఓటు వేద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి, మీ అందరికీ, చుట్టుపక్కల వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. ఓటు మన హక్కు, మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు. మనమందరం దీన్ని వినియోగించుకుందాం.